ఇంకొక మాట కూడా చదువుదాం ప్రియుల. ఫిలిప్పీ రాసిన పత్రిక ప్రియులారా 1వ అధ్యాయము 22వ వచనము నుంచి చదవండి. ఫిలిప్పీ రాసిన పత్రిక 1వ అధ్యాయము 22వ వచనం నుంచి చదువుదాం.
అయినను శరీరముతో నేను జీవించు
అయినను శరీరముతో నేను జీవించుటయే
నాకున్న పనికి
నాకున్న పనికి
ఫలసాధనమైన ఎడల
ఫలసాధకమైన ఎడల నేను ఏమి కోరుకొందునో నాకు తోచలేదు.
నేనేమి కోరుకొందునో
ఇక్కడ అపోస్తలుడైన పౌలు చెప్తున్నాడు. అర్థమైందండి? మొట్టమొదటి ఆయన ఏమంటున్నాడంటే 21లో, నా మట్టుకు బ్రతుకుట క్రీస్తే, సావైతే లాభము అంటున్నాడు. అంటే ఈ లోకం బ్రతికితే ఎవరి కొరకు బ్రతుకుతాను? క్రీస్తు కొరకు బ్రతుకుతా. ఒకవేళ నేను చనిపోతే నాకేంటి లాభమే అంటున్నాడు. అయినప్పటికీ కూడా ఇంకో విషయం కూడా చెప్తున్నాడు. ఏమనంటే, నా ప్రియులారా, అయినను శరీరముతో నేను జీవించుటే నాకున్న పనికి ఫలసాధకమైన ఎడల నేనేమి కోరుకుందునో నాకు తోచట్లేదు. బహుశా నాకు వెళ్ళిపోవాలని ఉంది, నేను వెళ్ళిపోతే నాకు లాభమే, చనిపోతే నాకు లాభమే. అయినప్పటికీ నేను ఈ లోకంలో జీవించినప్పుడే నాకేమవుతుంది? ఏమవుతుంది? నా ఫలానికి ప్రయోజనం. అంటే ఈ లోకం ఉన్నాను అనుకో, పరలోక సంబంధమైన ఆశీర్వాదాన్ని ఇంక కొంత సంపాదించుకుంటా. మరి అర్థమవుతుంది మీకు అందరికి కూడా. ఏమన్నాడు? ఈ లోకంలో ఇంకొన్ని రోజులు జీవించి ఇంకొంచెం మీరు కొన్ని ఆత్మలు రక్షిస్తా, మన బాధ ఇంకొన్ని ఆత్మలు రక్షిస్తే దానికి ఏమో నా లిస్టులో ఇంకొన్ని పడుతుంది, నా ఫలం ఏమవుతుంది, నా ఆశీర్వాదం ఏమవుతుంది, పరలోకంలో అధికమవుతుంది. ఇంక కొంత నేను మార్పు చెందుతానేమో ఈ లోకంలో కొన్ని దినాలు ఉన్నట్లయితే. మరి అర్థమవుతుంది మీకు అందరికీ. ఇంకొన్ని దినాలు నేను ఈ లోకంలో ఉంటే నేనేమవుతాను, ఇంకో కొంత దేవుని కొరకు ప్రయాసపడతాను. దాన్ని బట్టి నాకు పరలోకం ఏం దొరుకుతుంది? ఆశీర్వాదము దొరుకుతుంది. అర్థమవుతుంది నేను చెప్పిన మాట. అందుకేమన్నాడు, ఈ లోకంలో చదివిన మాట ఏంటంటే, అయిన శరీరంతో నేను జీవించుటే నాకున్న పనికి ఫల సాధకమైన నేనేమి కోరుకుందో నాకు తోచట్లేదు. ఈ రెండింటి మధ్య ఇరకబడి ఉన్నాను. నేను వెడలిపోయి క్రీస్తుకు ఉండవలని నాకు ఆశ ఉన్నది. నేను ఏ దగ్గర వెళ్ళిపోవాలనుకుంటున్నాను, మంచి ఆశ ఉంది. అర్థమైందా? కానీ మళ్ళీ ఒకటి ఏమన్నాడు, మళ్ళీ మిమ్మును బట్టి మరి అవసరమై ఉంది. మిమ్మును బట్టి ఏంటంట, నేను మీ మధ్య ఉండటం ఇంకా మీకు కూడా అవసరం అనుకుంటున్నాను. ఈ రెండింటి మధ్యలో ఉన్నాను అంటే దాని అర్థము ఈ లోకంలో జీవించిన కాలము కూడా, అర్థమైందా? ఒకవేళ దేవుడు నాకు ఎక్కువ ఆయుష్ ఇస్తే ఏం చేస్తాను నేను? ఇంకెక్కువ పరిచర్య చేస్తాను, అలాగే ఎక్కువ సంఘానికి ప్రయోజనకరంగా ఉంటాను, విశ్వాసులకు ప్రయోజనకరంగా ఉంటాను. అయినంత మాత్రాన ప్రియులారా నేను ఇక్కడే ఉండిపోవాలని అనుకోవట్లేదు. నేనేం చేయాలి? ప్రభు దగ్గర కూడా వెళ్ళాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రభు దగ్గర ఎప్పటికీ నిత్యం ఉండేటువంటిది. అర్థమైందండి? కాబట్టి ఈ విషయాన్ని ఇలా కోరుకున్నాను. అందుకనే ఈ లోకంలో ఎంతకాలం జీవించినా ప్రభు కొరకు జీవించినట్లయితే ఆ యొక్క ఈ లోకం జీవించినటువంటి దానికి ప్రతిఫలం ఎక్కడ దొరుకుతుంది మనకి? పరలోకంలో దొరుకుతుంది. అర్థమైందా? చాలా మంది ఈ లోకంలో ప్రియులారా, ఇతరులు అనేక మంది వృద్ధులను మనకు అడిగినట్లయితే, రక్షణ పొందిన వారిని అడిగినట్లయితే వారు బ్రతకాలని కోరుకుంటారు. ఎందుకు బ్రతకాలని కోరుకుంటారు? అర్థమైందండి? ఎందుకు బ్రతకాలని కోరుకుంటారు? ఇంకా నా మనమలు చూడాలి, మనమలను చూడాలయ్యా, ఇంకా నాకు పెళ్లి కొడుకును చూడాలి, కొడుకు పెళ్లి చూడాలి, మనమల పెళ్లి చూడాలి, లేదంటే ఇంక కొంతము నేను అది కట్టాలి, ఇది కట్టాలి, అర్థమైందా? ఇంకా ఏదో అవి సంపాదించి ఇది సంపాదించాలి, అందుకొరకు ఇంకొంత ఏం చేయాలి నేను ఉండాలని కోరుకుంటాను. కానీ విశ్వాస అయినటువంటి వాడు ఈ లోకంలో ఉండడానికి ప్రేమ ద్వారా ఎందుకు కోరుకుంటాడంటే, నేను ఈ లోకంలో ఉంటే ఇంకొంత ఏం చేస్తాను, పరలోకం ఆశీర్వాదం ఏం చేస్తాను, సంపాదించుకుంటాను. నేను ఈ లోకం ఉంటే సంఘానికి ఇంకొంత ప్రయోజనం నా వలంగా కలుగుతుంది. అర్థమవుతుందండి? రెండు రకాలు. ఒకవేళ ఈ లోకం నేను ఎక్కువ జీవించినట్లయితే ఏమవుతాను? ప్రభు పని ఇంకా ఎక్కువ చేయగలను. దాన్ని బట్టి ప్రభు నాకు ప్రతిఫలం ఏమవుతుంది? ఇంకా ఎక్కువ అధికం అవుతుంది ఎక్కడ? పరలోకంలో. ఒకటి. రెండోది, ఈ లోకం నేను ఇంకొంచెం జీవించినట్లయితే నేను సంఘానికి కూడా ఏమవుతుంది? ప్రయోజనకరంగా ఉంటుంది. ఈ రెండు విషయాన్ని బట్టి ఏమనుకుంటున్నాడు? ఈ లోకం ఉండాలనుకుంటాడు. లేకుంటే ప్రభా నీ దగ్గరకు వస్తే ఇంకా నాకేమైంది? లాభమే. అర్థమైందా? కాబట్టి ఇది కొత్త నిబంధన విశ్వాసం ఉండవలసినటువంటి లక్షణము మనస్సు ప్రియమైన పిల్లారా. అర్థమైందా? కాబట్టి ఈ విషయాన్ని మనం బాగా అర్థం చేసుకోవాలి.